నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించబడ్డాయి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను అక్క మహాదేవి అలంకార మండపంలో నంది వాహనంపై ఆసీనులను చేసి వాహన ప్రత్యేక పూజలు నిర్వహించి కర్పూర హారతులిచ్చారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో నంది వాహనంపై ఆలయ ప్రదక్షిణ గావించారు. మహాశివరాత్రి సందర్భంగా మల్లికార్జున స్వామికి లింగోద్భవకాల మహారుద్రాభిషేకం నిర్వహించారు. పాగాలంకరణను తిలకించేందుకు వచ్చిన లక్షలాది మంది భక్తులతో ఆలయమంతా శివనామ స్మరణతో మారుమ్రోగింది. రుద్రాభిషేకం ముగిసిన వెంటనే భక్తులు ఎంతగానో ఎదురుచూసే తుదిఘట్టం పాగాలంకరణ. బ్రహ్మోత్సవాలలో జరిగే ఈ పాగాలంకరణకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ పాగా స్వామివారి గర్భాలయ విమాన శిఖరం నుండి ముఖ మండపంపై ఉండే నందులను అనుసంధానం చేస్తూ అలంకరించబడింది. పాగలను సమర్పించే భక్తులు నియమంతో భక్తిని మేళవించి రోజుకు ఒక మూర చొప్పున సంవత్సరంలో 365 మూరల పొడవుతో ఈ పాగను నేస్తారు. ఈ పాగలను అలంకరించే వ్యక్తి దిగంబరుడై పాగను అలంకరణ సమయంలో ఆలయంలో విద్యుత్ సరఫరాను నిలిపివేస్తారు. చిమ్మ చీకటిలో పాగాలంకరణ చేయడం ఎంతో నేర్పుతో కూడుకున్న పని. యథావిధిగా రాత్రి 10 గంటల నుండి ప్రకాశం జిల్లా చీరాల మండలం హస్తినాపుర గ్రామానికి చెందిన పృథ్వీ వెంకటేశ్వర్లు కుటుంబ సభ్యులు తాను స్వయంగా తెచ్చిన పాగతో పాటు ఇతర భక్తులు సమర్పించిన పాగలను కూడా స్వామివారికి అలంకరించారు. పాగాలంకరణ అనంతరం ఆలయంలో స్వామి అమ్మవారికి బ్రహ్మోత్సవ కళ్యాణం ఎంతో వైభవంగా సాగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా కలెక్టర్ రాజ్కుమారి గనియా, దేవస్థానం చైర్మన్ రమేష్ నాయుడు, ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు, ట్రస్ట్ బోర్డు మెంబర్లు పాల్గొన్నారు. సాయంత్రం ఆలయ పురవీధుల్లో స్వామి అమ్మవారికి రథోత్సవం నిర్వహించారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం शिवाय, हर हर भोले नमः शिवाय। सबसे बड़ा तेरा है दरबार, तू ही मेरा पालनहार। पालन करे तू, रक्षा करे, तू हमारी है सरकार। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। गंगाधराय शिव गंगाधराय, हर हर भोले नमः शिवाय। गंगाधराय शिव गंगाधराय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। सबसे बड़ा तेरा है दरबार, तू ही मेरा पालनहार। पालन करे तू, रक्षा करे, तू हमारी है सरकार। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय।